జాతీయ రోడ్డు భద్రతా వారోత్సవాలలో భాగంగా జనగామ ద్విచక్ర వాహన ర్యాలీ నిర్వహించారు. జిల్లా ట్రాన్స్పోర్టు అధికారి శ్రీనివాస్ గౌడ్ అనంతరం తన ఆధ్వర్యంలో ఈ ర్యాలీ జనగామ చౌరస్తా నుంచి కలెక్టరేట్ వరకు చేపట్టారు. ఈ ర్యాలీలో హెల్మెట్ ధరించి వాహనదారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జనగామ డీటీఓ శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించి ప్రయాణం చేయాలని, తమ ప్రాణాలను కాపాడుకుంటేనే ఎదుటివారి ప్రాణాలకు హాని తేవద్దని తెలిపారు.
ఆయన కవర్ చేస్తాడు. జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాలలో భాగంగా రోడ్డు భద్రతా మాసోత్సవాలు చివరి చివరి రోజైన ఈరోజు హెల్మెట్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఎందుకంటే దాదాపు అయ్యే యాక్సిడెంట్లో నైంటీ పర్సెంట్ యాక్సిడెంట్స్ మోటార్ సైకిళ్ళ ద్వారా జరుగుతుంది. Ninety nine percent deaths helmet లేకపోవడం వల్ల జరుగుతుంది. అందువల్ల జనగామ పట్టణంలో అందరికీ అవగా హెల్మెట్ అవగాహన కల్పించడం జరుగుతుంది ఈ ర్యాలీ ద్వారా. బైక్ ర్యాలీ జనగామ చౌరస్తా నుండి కలెక్టర్ ఆఫీస్ వరకు నిర్వహించడం జరుగుతుంది. లో మేము ముఖ్యంగా schools, auto drivers, D C M drivers, lorry drivers అందరికీ అవ- అవగాహన కల్పించండి. ఆర్టీసీ డ్రైవర్సు మరియు స్కూల్ స్కూల్ బస్సు డ్రైవర్లకు మరియు ఆటో డ్రైవర్లకు యూనిఫామ్ షర్టు ఇవ్వడం జరిగింది. సో యూనిఫామ్ షర్ట్ వేసుకుంటే వాళ్ళు కొంచెం డిసిప్లిన్గా ఉంటారని యూనిఫామ్ షర్ట్ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా అన్ని అన్ని రకాల వాహన.